హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు మొదటిసారి పత్తి విత్తనాలు నాటారు, కానీ పూర్తి స్థాయిలో మొలవలేదు. మళ్ళీ రెండోసారి విత్తనాలు నాటుతున్నారు. ఈ రైతులకు ఇప్పుడు ఇది ఈ విషయంలో డబుల్ ఖర్చు, ఎందుకంటే విత్తనాలు ఒకసారి మళ్ళీ నాటి అవి మొలవలేదు, మళ్ళీ రెండోసారి కూడా విత్తనాలు కొని నాటుతున్నారు. ఎంత పర్సెంటేజ్ మొలిసినాయి, ఇప్పుడు ఎంత పర్సెంటేజ్ మొలుస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళతోనే ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పత్తి విత్తనాలు ఆల్రెడీ 10 రోజుల కింద నాటారు, కానీ చాలా కొద్ది మొత్తంలో మొలిసాయి. మిగతా చాలా వరకు విత్తనాలు మొలవలేదు. రెండోసారి మళ్ళీ విత్తనాలు నాటుతున్నారు. దీనికి గల కారణం ఏంటి, అసలు ఎందుకు మొలవలేదు అనే విషయాన్ని, రెండోసారి నాటవలసిన అవసరం ఎందుకు వచ్చిందో ఇక్కడ ఉన్న రైతు ద్వారా మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. మీ పేరు?
సత్యనారాయణ.
పత్తి గింజలు ఇప్పుడు మొదటిసారి ఎన్ని నాటిళ్ళు, ఇప్పుడు రెండోసారి నాటాల్సిన అవసరం ఎందుకు వచ్చింది చెప్పండి ఒక మాటల.
ఫస్ట్ సారి పదును వర్షాల ప్రభావం వచ్చింది. వర్షం చాలక పదును లేక వర్షాలు రెండోసారి నాటాల్సి వచ్చింది.
వర్షాలు సరిగ్గా పడకనే మళ్ళీ రెండోసారి నాటాల్సి వచ్చింది.
ఫస్ట్ కాదు, ఫస్ట్ సారి ప్రాబ్లం వర్షం పదును లేక సగం మొలిచినాయి, ఇంకా సగం మొలవలేదు.
గింజల ప్రాబ్లం అయితే కాదు.
ఆ ఉన్న సగం మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాం, మళ్ళీ వర్షానికి ఎదురు చూస్తున్నాం.
వర్షాని కోసం ఎదురు చూస్తారు. మళ్ళీ నీటి వసతి లేదు మీకు, అంటే బావుల ద్వారా కట్టే పరిస్థితి లేదు.
వసతి లేదు, లేదు. వర్షాల కోసం ఎదురు చూస్తున్నాం.
ఫస్ట్ టైం నాటినప్పుడు ఎంతవరకు మొలిచినాయి అందాదా?
50% మొలిచినాయి, ఇంకా 50% పెట్టాల్సిందే ఇప్పుడు.
50% వరకే మొలిచినాయి. మళ్ళీ 50% గింజలు పెట్టాల్సిందే ఇప్పుడు. అంటే గింజలు డబ్బులు ఖర్చు అయింది మీకు ఇక.
డబుల్ ఖర్చు,
కూలీలది కూడా ఖర్చు ఎక్కువనే ఇప్పుడు.
కూలీలది ఖర్చు.
ఈసారి మరి ఈ గింజలైనా మొత్తం మొలుతాయని అనుకుంటున్నారా ఈసారి మీరు?
ఈసారి వర్షం వస్తే ఇంత మొలవాలని ఎదురు చూస్తాను, వర్షం కోసం ఎదురు చూస్తున్నాం.
వర్షం పడితే మొలుస్తాయంటారు మొత్తానికి.
మొలుస్తాయి, మొలుస్తాయి.
గింజల ప్రాబ్లం అయితే లేదు.
లేదు లేదు.
సరే సరే.